నమస్తే, bharat today Telugu news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలంలో భూభారతి సమావేశం జరుగుతుండగా తన భూమిని వేరే వ్యక్తులకి పట్టా చేస్తున్నారన్న ఆవేదనతో రెవెన్యూ అధికారుల ముందు పెట్రోల్ పోసుకున్న నాగరాజు అనే రైతు రైతు నాగరాజు మాట్లాడుతూ తన తాత పేరుతో ఉన్న భూమిని కొందరు వ్యక్తులు దొండపాడు శివారులోని నూట ఎనభై ఏడు సర్వే నెంబర్లో ఉన్న తన భూమిని ఏడెకరాలు రెండు వందల తొంభైలో ఐదు ఎకరాలు కొనుగోలు చేయగా పాత పానీలో కానీ రికార్డులలో అన్నిట్లో కూడా తమ పేరే ఉందని, కానీ అక్రమార్కులు రెవెన్యూ అధికారులు కొమ్ము కాస్తూ తన భూమిని వారికి ఇవ్వకుండా ఇక ఎవరో వారికి రాసే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. అంతేకాకుండా భూమిని కూడా కబ్జా చేయడం జరిగిందని తెలిపారు. ఎన్నిసార్లు ఆఫీస్ చుట్టూ తిరిగినా గానీ ఎవరూ పట్టించుకోవడం లేదని, ఇటీవల తమ భూమి కబ్జా గురైందని అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా గానీ స్పందించకపోవడంతో నేడు భూభారతి సమావేశంలో తనకు న్యాయం జరగాలంటూ ఆత్మహత్యాయత్నం చేశారని తెలిపారు.
రికార్డులు అన్నింటిలో కూడా ఈయన ఉన్నాడు. రెండు వేల మూడులో వచ్చేసరికి సగం భూమిని ఖాళీ చేశారు. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ ఉన్న భూమి కూడా మళ్ళా పోయింది. ఆయన ఎనభై ఐదులో చనిపోతే ఇప్పుడు రెండు సార్లు కూడా ఎట్లా ఎట్లా మార్చారు సార్? అన్ని కాగితాల్లో ఉన్నాయి.
ఎప్పుడు చనిపోయారు?
ఎనభై ఐదులో చనిపోయాడు.
ఏం పేరు వాళ్ళది? పాపయ్య.
దొంగల పాపయ్య కాశయ్య,
ఆయన మీకు ఏమవుతారు?
వీళ్ళ నాన్న మా తాతగారు.
అచ్చా, ఇప్పుడు దాంట్లో చేయడానికి ఆర్ఎస్ఆర్ లేదని రాస్తున్నారు. ఆ భూమికి ప్రస్తుతం పానీలు ఎవరు ఏమున్నారు ఆర్డీఓ గారు, ఇది నేను మీకు స్కాన్ చేసి పంపిస్తా.
ఈ వీళ్ళ వరకు ఎక్కించారు సార్.
మీరు రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి ఒక సైడ్లో తహసీల్దార్ గారికి మీకు ప్రజెంట్ చేయమని చెప్పండి. ఒక సైడ్లో వీళ్ళు రైతులకి పిలిపించి వాళ్ళు ఏం చెప్తారు అన్ని విషయాలు నోట్ చేసుకుని నాకు అప్డేట్ ఇవ్వండి. నాకు తెలిసి ఇది పరిష్కారం తర్వాత మీరు ప్రపోజల్ నాకు పంపిస్తే సరిపోవాలి. ఇది అప్లికేషన్ పెండింగ్ డిస్పోజల్.
దాని మీద అది సర్వే ఇంకా పెండింగ్ ఉంది సార్. అదేది సర్వేకి ఆర్ఐకి ఆల్రెడీ వీళ్ళకి నోటీసులు ఇచ్చినా, వీళ్ళకి ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు సార్.
అదే
ఎవరెవరైతే భూమి ఆక్యుపైలో ఉన్నారో అంతా నోటీసులు ఇచ్చినా వాళ్ళు మనకు నోటీసులకు సమాధానం ఇచ్చారు. తర్వాత ఏం చేసినట్టే మళ్ళీ భూమి కూడా ఫీల్డ్ గురించి అని ఆర్ఐకి సర్వేయర్కి మనకు మెమో ఇచ్చేసాం. అది అయిపోతే మనం దీని మీద ఏంటంటే యాక్షన్. ఇది ఏంటంటే ఆర్ఎస్ఆర్ దొంగల పాపయ్య, దొంగల ముత్యాలు మొత్తం.
ఫీల్డ్లో మీరు ఇది ఈ కేసులో మీరు ఫీల్డ్లో స్వయంగా పోవాలి.
ఓకే, నేను తర్వాత నేను పోతాను సార్.
మీరు పోయి విచారణ చేసి రెండు పార్టీల సమక్షంలో ఎంక్వైరీ చేయాలి.
వాళ్ళు వచ్చినప్పుడు.
ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. ఓకే.
నా పేరు నాగరాజు, మా నాన్నగారి పేరు దొంగల వెంకటేశ్వర్లు, మా తాతగారు అయినటువంటి దొంగల పాపయ్య గారు సన్ ఆఫ్ కాశయ్య దొండపాడు రెవెన్యూ భూమి రెవెన్యూలో వన్ ఎయిటీ సెవెన్లో ఏడు ఎకరాల భూమి భూమిని కొనుగోలు చేశారు. టూ నైంటీలో ఐదు ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. దానికి సంబంధించి పంతొమ్మిది వందల యాభై నుంచి ఇప్పుడు రీసెంట్ వరకు కూడా అన్ని పహానీల్లో ఏ త్రీలో కానీ అన్నిటిలో కూడా మాది ఆన్లైన్లో ఉందండి. ఈ ఈ డే రీసెంట్గా మా మా భూమిని మాకు చేయమంటే అధికారికంగా మేము దొండపాడు గ్రామంలో ఉండకుండా వలస పోయి మేము గుడిమల్కాపురం గ్రామంలో ఉండటం జరిగిందండి. ఈ ఈ గ్యాప్లోనే మా భూమిని, అది సేద్యం చేయలేని భూమి అండి, మొత్తం బండలు అవన్నీ ఉంటాయి. ఆ భూమిని రీసెంట్గా మేము ఇక్కడికి వచ్చి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు అవుతుంది దాదాపు. ఆ ముప్పై సంవత్సరాల వ్యవధుల్లో ఈ రీసెంట్గా అది కబ్జాకు గురైనది. ఆ కబ్జాని ఇప్పుడు మా భూమిని మాకు చేయమని ఆఫీసుల చుట్టూ మేము తిరుగుతూ ఉన్నాము. మా భూమిని మాకు చేసి మాకు న్యాయం చేకూరుస్తారని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చిన ధన్యవాదాలండి. మాకు నూట ఎనభై ఏడు రెండు వందల సర్వే నూట ఎనభై ఏడు రెండు వందల తొంభై సర్వే నెంబర్లో పన్నెండు ఎకరాల భూమి ఉందండి. ఈ పన్నెండు ఎకరాల భూమిని ఎంఆర్ఓ గారు వేరే వాళ్ళకి చేయడం జరిగింది. దీని గురించి దీని గురించి నేను మీకు ప్రజావాణిలో కూడా దరఖాస్తు చేసుకున్నానండి. ఇట్లా మాకు కావాలని పాస్బుక్లు రావట్లేదని చేసిన. ఇప్పుడు కూడా నేను దరఖాస్తు తీయడానికి వస్తే కానిస్టేబుల్ గారు వాళ్ళందరూ బయట నన్ను ఆపుతున్నారు. నేను ఈ సమస్యని మీ ద్వారా మీకు అందరికీ చెప్పాలని నా జెన్యున్ కానీ పంతొమ్మిది వందల యాభై నుంచి పానీలు కానీ థర్టీన్ బి కానీ ప్రతి ఒక్కటి ఎంఆర్ఓ గారు ఏం చెప్పారో, ఈ రంగాచారి గారు భూములు భూమి ఉంది మాకైతే పట్టాలు వేరే వాళ్ళకి వచ్చింది. మూడు లక్షలు అండి, ఎకరానికి మూడు లక్షలు అయితే ఎవరికైనా ఇక్కడ పొలం రాయొచ్చు. మూడు లక్షల రూపాయలు ఎవరు తీసుకున్నా రాస్తున్నారండి. మరి ఇప్పుడు మేము ఒకసారి అది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్కసారి ఈ డాక్యుమెంట్ ఇప్పుడు అండి. ఈ డాక్యుమెంట్లు పంతొమ్మిది వందల యాభైలో మా తాతగారు కన్నా భూమండి. ఒక్కసారి ఈ కాపీ మీరు ఒకటి తీసుకోండి సార్. నాది ఇది జెన్యున్గా ఉందా? ఇది కనుక జెన్యున్ లేకపోతే నేను ఎక్కడ కానీ ఏ విషయం మాట్లాడను. ఇది కనుక జెన్యున్ లేకపోతే నేను మాట్లాడను.
దయచేసి దయచేసి ప్రశాంతంగా ఉంటే, కొద్దిసేపు ప్రశాంతంగా ఉంటే మీ ప్రాబ్లం సాల్వ్.
బాబు కూర్చోండి, దయచేసి కూర్చోండి సార్. హలో హలో, ఇది గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో అక్రమాలు జరిగినాయి, ఇప్పుడు కాదు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో అక్రమాలు జరిగినాయి, మీరు అర్థం చేసుకోండి. హలో బాబు, అందరూ దయచేసి కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి, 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 చెప్తా, కూర్చోండి. ఇది టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగింది. మీరు కావాలని చేస్తున్నారు, కావాలని చేస్తున్నారు. పోలీస్ అధికారులు అందరినీ కంట్రోల్ చేయండి. దయచేసి, దయచేసి మీరు ప్లీజ్ కూర్చోండి. ఇప్పుడు ఈ భూభారతి తీసుకొచ్చింది గత సంవత్సరం.